Welcome to Bharat Today Telugu news. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం సింగారం శివార్లోని దర్శవాలి గుట్టపై అక్రమంగా నిర్మించిన షెడ్లను రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. పోలీసులు గ్రామంలో గుట్టను ఎవరు సందర్శించొద్దని 144 సెక్షన్ అమలు చేశారు. అయినప్పటికీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో దర్శవాలి గుట్టపై పనులను పరిశీలించడానికి పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు చేరుకున్నారు. దీంతో గ్రామస్తులు మా ఊళ్ళోకి రావద్దంటూ ఆందోళన దిగారు. గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామ శివార్లోని ఎల్లమ్మ దేవాలయం వద్ద ఆందోళనకు దిగిన బీజేపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి ఎల్లారెడ్డిపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ 40 ఎకరాల ప్రభుత్వ భూమిని దర్శవాలి గుట్టపై ఆక్రమణకు గురవుతుందని, 10 సంవత్సరాలుగా గుట్టపై నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను పూర్తిగా తొలగించాలన్నారు. గతంలో గుట్టపై హిందూ దేవతామూర్తులు విగ్రహాలు ఉండేవని, ఇప్పుడు పూర్తిగా తొలగించి దర్గా నిర్మాణం చేపట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుట్టపై జరుగుతున్న పనులను అడ్డుకునేందుకు వచ్చిన బీజేపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చంపుతామని బెదిరింపులకు గురి చేస్తున్న వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
సింగారం మల్లేశం అనేటోడు మాకు కావాలి. పోలీసు వాళ్ళు ఉండగా దాడి ఎట్లా చేస్తారు బీజేపీ వాళ్ళ మీద? బీజేపీ వాళ్ళ మీద దాడి ఎట్లా చేస్తారు? బీజేపీ వాళ్ళ మీద సింగారం మల్లేశం అనేటోడు దాడి జిల్లా లీడర్ కాదు. హిందువులను సంఖ నాకకూడదు రీడ, హిందువులందరినీ సంఖ నాకకూడదు రీడ. మా వాళ్ళని అడగడానికి వస్తే తీసుకుపోతారా? మీరు తిప్పుతారా లేరా? మీరు అందరూ అడవండి రే.
అంటుకున్నాం, మేమైనా లొల్లి చేస్తున్నాం, మా జిల్లా అధ్యక్షుడు సార్, మా జిల్లా అధ్యక్షుడు లోపల కాబట్టి మేము బయట ఉంటున్నాం సార్. ప్లీజ్ సార్, ప్లీజ్ న్యూస్ చెప్తున్నాం, మా జిల్లా అధ్యక్షుడు ఇన్స్పెక్టర్ మేము పోతాం సార్. అరే మా నాయకుడిని మీరు అరెస్ట్ చేసి మమ్మల్ని పోమంటే సార్ లోపలికి సార్. మేము న్యూసెన్స్ చేస్తున్నామా సార్? మేమేం న్యూసెన్స్ చేస్తున్నామా? మేమేం న్యూసెన్స్ చేస్తున్నామా సార్? మేము బయట వేడి చేస్తాం మా నాయకుడి కోసం. మా నాయకుడు వచ్చాక మేము వేడి చేస్తాం. మా నాయకుడు వచ్చాక మేము వేడి చేస్తాం బయట.
యాక్టివిటీ అని తెలిసి ఇలా డ్యామేజ్ చేసిర్రు. ఎవరు నరికేస్తారు బీజేపీ వాళ్ళని? ఏడి మాజీ సర్పంచ్ ఏడి? ఏడి రమ్మను ఒకసారి నరికేయమను. ఏడి సర్పంచ్ ఏడి? ఏడ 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 ఎవరు ఉన్నారు రమ్మని నరికేయమని చెప్పు. ఎవరు నరికేస్తారట బీజేపీ వాళ్ళని? ఎవరు నరికేస్తారు? ఎవరు చేసిర్రు దాడి? ఏడి మల్లేశం ఏడి సార్? మల్లేశం కావాలి మాకు. ఏ మాకు మల్లేశం కావాలి సార్. మీరు ఉన్నాక దాడి ఎట్లా చేస్తారు? సింగారం మల్లేశము మీరు ఉండగా దాడి ఎట్లా చేస్తారు అని అడుగుతున్నాం.
వాడు ఎవడో మేము చూసుకోవాలి. అప్పుడు
బీజేపీ అడగడానికి వస్తే తీస్తాం. అడగడానికి వస్తే మల్లేశం అనేట ఆయన చంపుతాడా మమ్మల్ని? మల్లేశం అనేట ఆయన చంపుతారు కదా, మీరు కూడా చంపుతారు కదా. మీ ముంగట చంపుతారు కదా మీరు.
నువ్వు ఇవి పెట్టిన కొద్ది ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది నీకు. ఇవి ఆగరాదు కొంచెం, ఒకసారి టెన్షన్ ఉన్నప్పుడు ఆగాలి. నువ్వు ఇవి పెట్టినా కొద్ది
సింగారం మల్లేశం ఎవరు? సర్పంచ్ బీజేపీ నరకడానికి వచ్చడానికి అది మాట్లాడాలి, దాని విషయం లేదు.
అది మాట్లాడదాం, అది మాట్లాడదాం దాని గురించి. కానీ చలో పోనీ.
ఇప్పుడు ఇక్కడ ఈ గుట్ట 40 ఎకరాలు ఎవరు కబ్జా చేసిండ్రు, దీనికి అర్హతలు ఎవరు ఇచ్చిండ్రు? ఇలా నామమాత్రంగా ఒక్క షెడ్డును గులగొట్టి సాటిస్ఫై చేద్దాం అనుకుంటున్నారు. 40 ఎకరాలు రెవెన్యూలు ఉందా? పాలసభల ఇక్కడున్న 40 ఎకరాలను ఒక మతానికి దారాదత్తం చేయడానికి, ఇక్కడ ఒక పెద్ద గుట్టను మళ్ళీ నిర్మించడానికి, ఇక్కడ సింగారం గ్రామం బండలింగంపల్లి గ్రామంలో ఇక్కడ దర్గాని ఇల్లీగల్ గా నిర్మించుకుంటూ మరి అవి గుట్ట మీదకి రోడ్డు వేయడానికి ఆ వ్యక్తి ఎవరు?
ఒక్క నిమిషం,
ఇట్లా సీరియల్ ఆన్ రౌండ్ రౌండ్.
నీకు పెడతా, నీకు పెడతా. రెండు కప్పేసి నువ్వు
ఫోన్లు బంద్ చేయరానా?
గాడ పడితే వస్తుందా? ఇక్కడ కిందికి పడితే వస్తుందా? రెడీ.
ముందు పో, కొంచెం ముందు పో, ముందు పోతాం.
ఇటు రారా.
ఇంకా నడు, ఒక నడు, ఉండు, గిట్ల ఉండు.
ఉండు పోతే అడ్డమైతే కానీ.
రైట్ రాయన కొంచెం తల వెనక
శ్రీకాంత్, నువ్వు అటు జరుగుతా.
అన్న. ఓకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవాళటి రోజున ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో ఏదైతే ఉరుసుగుట్టగా పిలువబడుతున్న గుట్ట సుమారు 40 ఎకరాలు ఉంటుంది. మరి ఆ 40 ఎకరాలను గత 10-15 సంవత్సరాలుగా ఏదైతే ఒక వ్యక్తి అభివృద్ధి పదం చేస్తున్నా అని చెప్పి ఆ గుట్ట మీదకి రోడ్లు వేయడం, ఆ గుట్ట మీద బ్లాస్టింగులు చేయడం, ఆ గుట్ట మీద సమాధులను ఏర్పాటు చేయడం, అక్కడి నుండి ప్రజల అవసరమార్థమై కింద ఒక ఎకరం భూమిని కబ్జా చేసుకొని ఆ భూమిలో వీళ్ళ కోసం నేను అభివృద్ధి పథకాలు చేస్తా అనుకుంటూ షెడ్లు వేయడం, దాన్ని ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా భారతీయ జనతా పార్టీ దాని గురించి ఆరాధించి ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఆ గుట్టను పరిశీలనకు వెళ్ళగా అక్కడున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సింగారం గ్రామ సర్పంచ్, ఏం పేరు, మాజీ సర్పంచ్ మల్లేశం అనే వ్యక్తి ఈ మా మండల పార్టీ యొక్క కార్యకర్తలను అందరినీ బీజేపీ వాళ్ళని నరుకుతా, నేను మీ అందరినీ చంపేస్తా, మీరు మా ఊర్లోకి వచ్చి మా గుట్టను పరిశీలించినట్టయితే ఏదైతే అన్యాక్రాంతం అవుతుందో, ఏదైతే 40 ఎకరాల భూమి ఉందో ఆ భూమి ఫారెస్ట్దా తెలియదు, రెవెన్యూదా తెలియదు, దాని మీద ఒక నిర్మాణాలు జరుగుతున్నాయి. ఏ రకమైన నిర్మాణాలు జరుగుతున్నాయి?
పర్టిక్యులర్గా ఒక మతానికి చెందిన వ్యక్తి దాన్ని ఆక్యుపై చేస్తున్నారు. దీనికి గాను స్థానిక పెద్దలు ఇది అక్రమం అని తెలిసి ఈరోజు పొద్దున నామమాత్రంగా కింద ఉన్న ఒక్క షెడ్డును కూలగొట్టినారు. దాంతోపాటు సంతృప్తి చెందిపిద్దామని అనుకుంటున్నారు. ఈరోజు మా బాధ్యతగా నేను ఇక్కడికి వస్తే నన్ను అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు, అరెస్ట్ చేసి సిరిసిల్లాకి తరలిస్తున్నారు. మరి సమస్య ఎల్లారెడ్డిపేటది, ఎల్లారెడ్డిపేటలో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే పోలీసులు దొంగతనం చేస్తే రెండు దొంగతనాలల్లా మొదటిది రికవరీ చేసి రెండోది దొంగను ఉంచుకోమన్నట్టుగా ఈరోజు కొత్తగా చేసిన నిర్మాణాన్ని కూలగొట్టి పాతదంతా అట్లనే ఉండే విధంగా వీళ్ళు ప్రణాళిక చేస్తున్నారు. ఏదైతే వాళ్ళకు అర్హతలు ఇచ్చిన అధికారులు ఉన్నారో మరి ఈరోజు 10 సంవత్సరాల నుండి అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి చెందుతూ పేరు మీద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి. వీటి ఎన్నుకొని నడిపిస్తున్న వ్యక్తి ఎవరు? మరి 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న స్థానిక ఎమ్మెల్యే దీన్ని ఎందుకు పట్టించుకుంటలేడు? మరి ఆయన మొన్న వచ్చి ఈ సమాధి మీద చెద్దరు కప్పిపోయిండు. అంతగానం చెద్దరు కప్పే షోకే ఉంటే జన్వాడ ఫామ్ హౌస్లా దర్గా కట్టుకోవాలా? వీళ్ళందరినీ పిలిపించుకొని అక్కడ వీళ్ళందరినీ పిలిపించుకొని అక్కడ చెద్దర్లు కప్పాలని చెప్తున్నాం. లేదంటే వాళ్ళ నాన్న ఫామ్ హౌస్లో, వాళ్ళ నాయన ఫామ్ హౌస్లో దర్గా కట్టుకోవాలి, దాని మీద చెద్దర్లు కప్పుకోవాలి. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకుంటూ ఓట్ల కోసం ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఆస్తులను వేరే వాళ్ళకు దారాదత్తం చేస్తుండ్రో అందులో ఎంతమంది హస్తం ఉందో వాళ్ళందరినీ చట్ట పరిధిగా శిక్షించాలి. రానున్న రోజుల్లో ఏదైతే సింగారం వాళ్ళు వివిధ పార్టీలకు చెందిన వ్యక్తులు మాజీ సర్పంచ్ ఏదైతే ఉన్నదో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరుకుతా అన్నారు కదా బిడా, 5,000 మందితోటి జిల్లా వ్యాప్తంగా సింగారం గుట్టను పరిశీలనకు తేదీ చెప్తాం. ఆ రోజు ఎవ్వరు ఆపుతారో చూస్తాం. సింగారం గుట్ట అన్నది హిందువులది, చోళులు కాకతీయుల నాటి నుండి అక్కడ మన ఆనవాళ్ళు ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉండేది, అక్కడ విగ్రహాలు ఉండేవి. మరి ఇవన్నీ ఎట్టిపోయినాయి? వాటిని పక్కదో పట్టించి ఈరోజు కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. మరో పెద్ద గుట్టను తలపించే నిర్మాణం ఆడ జరుగుతున్నది. గౌరవ కలెక్టర్ గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, కొత్త షెడ్డు నిర్మాణం కాదు, అక్కడ కొత్తగా వెలిసిన, పాతగా వెలిసిన, ఇల్లీగల్గా అక్రమంగా వెలిసిన నిర్మాణాలన్నింటినీ కూల్చివేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
అన్న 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 రెడీ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామ పరిధిలో దర్శనాల గుట్ట అని చెప్పి పేరు చెప్పి మరి ఆ గుట్టను కొంత ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద ఒక సమాధిని పెట్టి చెద్దర్లు కప్పే ప్రక్రియ చేస్తున్నారు. మరి ఆ 40 ఎకరాల భూమి రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా అని చెప్పి చెప్పే పరిస్థితులు ఎవరు లేరు. ఈరోజు గత 10-15 సంవత్సరాల నుండి అక్కడ అభివృద్ధి పేరు మీద రోడ్లు పోస్తున్నారు, బ్లాస్టింగ్లు చేస్తున్నారు, అక్కడ నిర్మాణాలు పర్మనెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి వాటిలో భాగంగా వాటిని పరిశీలన చేస్తాం. మరి చోళుల కాలం నాటిగా కాకతీయుల కాలం నాడు అక్కడ లక్ష్మీనరసింహస్వామి విగ్రహాలు ఉండే, హనుమాన్ విగ్రహాలు ఉండే, మరి అవన్నీ అవశేషాలు లేకుండా చేస్తున్నారు. మరి వాటిని సందర్శిద్దామని ఈరోజు మేము దర్శనాల గుట్ట సందర్శన కార్యక్రమం ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా మండల పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏదైతే సింగారం గ్రామం చేరుకునే క్రమంలో పోలీసులు వాళ్ళని పోకుండా అడ్డుకొని 144 సెక్షన్ ఉన్నదని చెప్పి అరెస్ట్ చేసి తీసుకోవాలని రావడం జరిగింది. అందులో భాగంగా సింగారం మాజీ సర్పంచ్, ఏం పేరు ఆయన పేరు, Mallesham అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులందరినీ నరికేస్తా అని చెప్పి చెప్తున్నారు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉన్నది. మరి ఈ రకంగా అక్కడ ఆ వ్యవహారాన్ని ఎవరు ప్రోద్బలంతో నడుపుతూ ఉన్నారు? నిన్నగాక మొన్న 10-15 వేల మందితో అక్కడ పెద్ద కార్యక్రమం జరిగింది. ఆనాడు లేని 144 సెక్షన్ ఈనాడు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాం. మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు నిన్నగాక మొన్న అక్కడ దర్గాకు పోయి చెద్దరు కప్పొచ్చిండు. మరి ఈరోజు పొద్దున ఒక నిర్మాణాన్ని కూల్చడమని చెప్తున్నారు రెవెన్యూ శాఖ వాళ్ళు. మరి ఈరోజు ఒక నిర్మాణాన్ని కూల్చి సంతృప్తిపరిచే ప్రక్రియ చేసే విధంగా వాళ్ళు కనబడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఆ గుట్ట కింద ఉన్న నిర్మాణాలు మీరు కూలుస్తారా ఉంచుతారా తర్వాత విషయం. గుట్ట పైన ఏదైతే పర్మనెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయో వాటన్నింటినీ ఎప్పుడు జరిగినాయని చూడాలి. వాటన్నిటికీ పర్మిషన్లు ఉన్నాయా? పర్మిషన్లు ఉంటే ఎవరిచ్చిండ్రు? దానికి రోడ్డు వేయాల్సిన ఒక వ్యక్తికి ఏమవసరం ఉన్నది? దాని మీద అభివృద్ధి పేరుతోటి అందరినీ పిలిచి అక్కడ భోజనాలు పెట్టే ప్రక్రియ ఎందుకు చేస్తున్నారు? మరి ఈరోజు ఇక్కడున్న శాసనసభ్యుడు గత 10 సంవత్సరాలుగా ఒక మతానికి సంబంధించిన వ్యక్తులకు దాన్ని దారాదత్తం చేసిండ్రు. మరి ఆయన గిట వాళ్ళకు భూమి ఏదలుచుకుంటే ఇదే దర్గాను జన్వాడ ఫామ్ హౌస్లో కానీ లేకపోతే kcr ఫామ్ హౌస్లో కానీ పెట్టాలి, అక్కడ చెద్దరు కప్పుకోవాలి. కానీ ఇక్కడ సిరిసిల్ల ఉన్న భూములను కొల్లగొట్టే ప్రయత్నం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు చేస్తున్నాడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నది, సింగారం మాజీ సర్పంచ్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. మరి వారి వీడియోకి సంబంధించిన పిటిషన్ కూడా మేము ఈరోజు ఇచ్చినాం, ఆ వీడియోని వారికి చూపెట్టినాం. ఈరోజు సిరిసిల్ల కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి మేము వినతి చేస్తున్నాం, ఏదైతే ఆ గుట్ట మీద నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాలి. అదే రకంగా అంతకు ముందున్న అవశేషాలు ఏవైతే ఉన్నాయో హిందూ దేవుళ్ళ వాటన్నింటి పరిశీలనకు గాను మాకు అనుమతులు ఇవ్వాలి. ఈరోజు హిందువుల గురించి పట్టించుకునే విధానం ఎక్కడా లేదు. ఈరోజు క్రైస్తవులను, మిగతా మతస్థులను అందరినీ ఇక్కడున్న శాసనసభ్యుడు రాజకీయం కోసం వారి లబ్ధి కోసం వాడుకుంటున్నారు. మరి ఈరోజు వేములవాడను చూసుకున్నట్టయితే అక్కడ కూడా స్థానిక శాసనసభ్యుడు అంటున్నాడు, ఆగమశాస్త్రం ప్రకారం మేము అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి. ఆగమశాస్త్రం ప్రకారం ఆగమశాస్త్రంలో దర్గా ఉండాలని ఉన్నదా అన్న వేములవాడలో? ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, నీ ఆగమశాస్త్రంలో గిట దర్గా ఉండాలని ఉంటే మాకు చూపెట్టండి. అభివృద్ధికి మేమేం అడ్డు కాదు, మీరు చేసే అభివృద్ధికి అడ్డు కాదు. మీరు చేసే ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ అవశేషాలు ఏవైతే ఉన్నాయో ఉండాల్సినవి ఉండాయే, లేని వాటిని తొలగించాలి. హిందువులు ఎవరైతే ఉన్నారో మాట్లాడకుండా ఉంటున్నారు కదా అని చెప్పి ఇక్కడున్న ప్రాంతాన్ని మాత్రం మిగతా వాళ్ళకి దారదత్తం చేస్తామని చెప్పి ఈ శాసనసభ్యులను కానీ ఈ వ్యతిరేకులను కానీ వీళ్ళందరికీ ఖబర్దార్. భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలకు అనుగుణంగా బయలుదేరుతుంది. ఏదైతే ఈ దర్శనాల గుట్టుందో తప్పకుండా దాని మీద లక్ష్మీ నరసింహస్వామి వారి గుడిని నిర్మాణం చేస్తేందుకు మేము అందరం ఇక్కడ కంకణబద్ధులై ఉన్నామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.